అనర్హుల పింఛన్లు తొలగించడం జరిగిందని, సైదాపురం మండలంలో మొత్తం 801 పింఛన్లకు గాను 161 డిజబుల్ ను డాక్టర్లు పరిశీలించి బిలో 40% తక్కువ ఉన్న వారికి నోటీసులు ఇచ్చామని ఎంపీడీఓ రవీంద్రబాబు తెలిపారు. సైదాపురంలోని మండల పరిషత్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ తిరిగి 62 మంది దరఖాస్తు ఇచ్చారని, డాక్టర్ చేత పరిశీలించిన తర్వాత అర్హులకు పింఛన్లు మంజూరు చేయడం జరుగుతుందని ఆయన వివరించారు.
మొత్తం 801 పెన్షన్లకు గాను 161 పెన్షన్లు డిజేబుల్ కింద వివిధ కారణాలలో గత 3 నెలల్లో డాక్టర్ గారు వెరిఫై చేసి వాళ్ళకి బిలో 40% కన్నా తక్కువ ఉన్న పెన్షన్లకు నోటీసు ఇవ్వడం జరిగింది. వాళ్ళకి నోటీస్ ఇచ్చిన తర్వాత వాళ్ళ నుంచి అప్లికేషన్ తీసుకొని మళ్ళీ వాటిలో ఏంటంటే ఎంపీడీఓ గారి లాగిన్లోంచి సమ్ స్లాట్లు బుక్ చేసి మళ్ళీ వాళ్ళు రీవెరిఫికేషన్ చేసి అర్హత ఉంటే వాళ్ళకి పెన్షన్ మంజూరు చేయబడును. మండలంలో మొత్తం 801 డిజేబుల్ పెన్షన్స్ ఉన్నాయి. వాటిల్లో 161 మందికి నోటీసులు జారీ చేయడం జరిగింది. 40% తక్కువ ఉన్నాయని చెప్పని డాక్టర్ గారు వెరిఫై చేసి ఇచ్చిన వాటికి 161 మందికి ఇవ్వడం జరిగింది. వాళ్ళల్లో ఇప్పటికి 62 మంది ఎంపీడీఓ గారికి ఇవ్వడం జరిగింది అప్లికేషన్స్. ఆ అప్లికేషన్స్.